ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మగవారికి వయసు పైబడటం వల్ల కానీ, షుగర్ రావటం వల్ల కానీ, కొన్ని రకాల హార్మోన్స్ ప్రాబ్లం వల్ల కానీ, మానసిక ఒత్తిడి వల్ల కానీ అంగము గట్టిపడటం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కొంతమందికి గట్టిపడినప్పటికీ కొన్ని సెకండ్స్లోనే అది మళ్ళా మెత్తపడిపోవటము, సాంసారిక జీవితానికి సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది కుటుంబ విషయాల్లో కొన్ని సమస్యలు ఇట్లాంటి వాటి వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి. మానసికంగా అసంతృప్తి అనేది ఎక్కువ అవటం, దీనివల్ల అనేక రకాల ఇతర ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితి నుంచి ఆ విషయంలో కొంచెం మంచిగా సక్సెస్ఫుల్గా సంతోషాన్ని అనుభవించడానికి కొన్ని రకాల మందులు మార్కెట్లో ఉంటాయి. వాటిని చాలామంది వాడుతుంటారు. ఎక్కువగా అందరికీ తెలిసింది వయాగ్రాని. ఇందులో వాడే కెమికల్ కాంపౌండ్ ఏమిటంటే సిలిడినాఫిల్ సిట్రేట్ అంటారు. ఈ మందు వారికి ఆశించిన ఫలితాన్ని వెంటనే ఇవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. అసలు ఎందుకు అంగం సహజంగా గట్టిపడుతుంది, మెకానిజం ఏంటని ముందు ఆలోచించి ఈ మందు ఎలా పనిచేస్తుంది, తరచూ వాడితే ఏమవుతుంది, దీని పట్ల కాస్త అవగాహన ఎక్కువ మందికి అవసరమని కలిగించడం జరుగుతుంది. చాలామంది ఇట్లాంటి వాటిని కూడా సైంటిఫిక్గా చెప్తే బాగుండని అడుగుతున్నందువల్ల తెలియచేస్తున్నాం. మగవారికి మనసులో కోరిక కలిగినప్పుడు కొన్ని హార్మోన్స్ విడుదలవుతాయి. ఆ హార్మోన్స్ ప్రభావం చేత రక్తనాళాల్లో వెంటనే మార్పులు వస్తాయి. ఏమవుతాయి, రక్తనాళాలు బాగా సింగిల్ రోడ్డల్లా డబుల్ రోడ్డు అంతా వ్యాకోచం చెందుతాయి. శరీరంలో అన్ని భాగాల్లోనూ జరుగుతాయి. ముఖ్యంగా అంగానికి రక్త ప్రసరణ వెళ్ళే రక్తనాళాలు సింగిల్ రోడ్లల్లో డబుల్ రోడ్డు అంతా వెడల్పు అయిపోతాయి. అంత బాగా సాగిపోతాయి అన్నమాట. సాగటం వల్ల ఏమవుతుంది, సాగర్ దగ్గర గేట్లు ఎత్తితే నీళ్లు దూకినట్టు రక్తనాళాలు వెడల్పోయేసరికి రక్తం ఎక్కువగా రక్తనాళాల్లోకి వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ బ్లడ్ సప్లై వచ్చేస్తుంది. ఎక్కువ బ్లడ్ ఫ్లో పెరిగేసరికి అంగానికి బ్లడ్ సప్లై ఎప్పుడు వెళ్ళనంత ఎక్కువగా వెళ్ళేసరికి బ్లడ్ యొక్క ఆ ఫోర్స్ వల్ల బ్లడ్ ఎక్కువ ఆ భాగాల్లో చేరటం వల్ల అంగం గట్టిపట్టడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అలా గట్టిపడిన తర్వాత స్త్రీతో కలయిక జరిపినప్పుడు అది 2 నిమిషాలకో 3 నిమిషాలకో, కొంతమందికి ఇట్లా ఇంకా తక్కువ సమయంలోనూ వీర్యస్ఖలనం జరిగిపోతుంది. శరీరం యొక్క మెకానిజం ఏంటంటే వీర్యస్ఖలనం జరిగే వరకు ఆ సెకండ్లో నిమిషాల సేపు కొద్దిగా గట్టిపడి ఉండటం అనేది సహజ ధర్మం. వీర్యస్ఖలనం జరిగిన వెంటనే మళ్ళీ బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా డబుల్ రోడ్డు అంత వెడల్పని నార్మల్గా సాధారణ స్థితికి వచ్చేస్తాయి. అది ఒక 2-3 నిమిషాలు 5-6 నిమిషాల వరకే తప్ప ఇది మెకానిజం అంతకంటే ఉండదు యాక్చువల్గా. కొంతమందికి ఈ సమయం చాలదు, గట్టిగా ఉండే సమయం. ఇంకా సెకండ్లోనూ కొంతమందికి అయిపోవటం వల్ల భాగస్వామికి సంతృప్తి కలగనందువల్ల, అయితే వీళ్ళకి ఇంకా కోరిక ఎక్కువ ఉండటం వల్ల కానీ, ఇంకెక్కువసేపు అంగం గట్టిగా ఉంటే బాగుండని మందులు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ సిలిడినాఫిల్ సిట్రేట్ అనే మందు ఏం చేస్తుందంటే మన శరీరంలో ఫాస్ఫోడైఎస్టరేజ్ 5 అనే ఎంజైమ్ని ఆపేస్తుంది ఈ మందు. దీనివల్ల సైక్లిక్ జిఎంపి అనే ఫ్యాక్టర్ పెరిగిపోతుంది బాడీలో. ఈ మెకానిజం కారణంగా ఏమవుతుందంటే సహజంగా రక్తనాళాలన్నీ స్మూత్ మజిల్స్ ఉంటాయి రక్తనాళాల లోపల. ఆ మజిల్స్ అన్నీ బాగా రిలాక్స్ అవుతాయి. రిలాక్స్ అయ్యేసరికి రక్తనాళం బాగా సాగుతుందన్నమాట. అందుకనే మందు సహజంగా బ్లడ్ వెజల్స్ అన్నిటినీ డొంక రోడ్డల్లా డబల్ రోడ్డు అంత వెడల్పు చేసేస్తుంది అనమాట. అంత చేంజ్ తీసుకొస్తుంది. సింగిల్ రోడ్డు డబల్ రోడ్డు అవటం కంటే నేను అన్నది ఇప్పుడు డొంక రోడ్డులా ఉన్న రక్తనాళాలు కూడా డబల్ రోడ్డు అంత వ్యాకోచం అయ్యేటట్టు ఈ మందు ప్రభావం కదా ఎక్కువ పనిచేస్తుంది. ఎంతసేపట్లో పనిచేస్తుందంటే ఈ మెడిసిన్ తీసుకున్న 60 నిమిషాల్లో అంగం గట్టి పట్టడం బాగా స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ 60 మినిట్స్ 50 మినిట్స్లో బాగా వర్క్ చేస్తుంది. దాని ప్రభావం, మందు ప్రభావం అయితే 7-8 గంటల సేపు ఉంటుంది. కానీ అంగం అనేది గట్టిగా ఉండటం అనేది కొంతమందిలో గంట సేపు, కొంతమంది 2 గంటల సేపు, కొద్ది మందిలో 4 గంటల వరకు గట్టిగానే అంగం ఉండటానికి కూడా ఈ మందు రక్తనాళాల్లో వ్యాకోచం బాగా చేసేసి ఎక్కువ బ్లడ్ ఫ్లో అంగానికి వెళ్ళేటట్టు చేస్తుంది. అంతసేపు ఆ మజిల్స్ అన్నీ అట్లా రక్తనాళాలు అట్లాగే వ్యాకోచం చెంది ముడుచుకోకుండా ఉండేసరికి బాగా ప్రెషర్ డెవలప్ అయిపోతుంది ఆ మజిల్స్లో కానీ ఆ రక్తనాళాల్లో కానీ. మరి శరీరంలో రక్తనాళాలన్నింటిలో ఇలాంటి మార్పు అనేది ఈ మందు తీసుకొచ్చేస్తుంది. మరి ఒక్క అంగం కోసం రక్తనాళాలన్నీ వ్యాకోచించడం కొరకు ఈ మందు వాడితే టోటల్ బాడీలో ఉండే బ్లడ్ వెజల్స్ అన్నిటినీ అంత వెడల్పు చేసేసేసి అదే విధముగా కొన్ని గంటలు ఉంచేసరికి బీపీ డౌన్ అవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అంటే సహజంగా బీపీ మందులు వాడేవారికి, హై బీపీ ఉన్నవారికి ఈ మందులు వాడితే ఇంకా సాధారణం కంటే ఇంకా డౌన్ అయిపోయి గుండె మీద లోడ్ పడిపోతుంది అనమాట. బీపీ ఉండాల్సిన దానికంటే బాగా డౌన్ అవ్వటం వల్ల వచ్చే నష్టం అది. అందుకనే హార్ట్ పేషెంట్స్ కానీ హై బీపీలు ఉన్నవారు కానీ ఇలాంటి వారు అస్సలు దీన్ని యూజ్ చేయకూడదంటారు. అలాగే లో బీపీ సమస్యలతో బాధపడుతూ కొంతమంది కళ్ళు తిరుగుతుండే వాళ్ళకి కూడా ఇది మంచిది కాదు. అంటే ఇక్కడ రక్తాన్ని ఎక్కువ గంటల సేపు అంగానికి అంత ఎక్కువగా వెళ్ళి అంగం అట్లా గట్టిగా ఉండేసరికి సహజసిద్ధమైన నిమిషాల ప్రక్రియ 2 నిమిషాలు 4 నిమిషాల కంటే గట్టిగా ఎక్కువ ఉండటం వల్ల ఆ భాగాలు ఆ నర్వస్ సిస్టమ్ కానీ ఆ మస్కులర్ సిస్టమ్ కానీ ఓవర్గా స్ట్రెయిన్ అవుతాయి. అందుకని ఎక్కువసేపు అట్లా ఉండటం వల్ల చాలామందికి కింద భాగాల్లో, పొత్తి కడుపు భాగాల్లో మగవారికి పెయిన్ ఎక్కువ వచ్చేస్తుంది అంతసేపు. కొంతమంది వయసులో ఉన్న పిల్లలకు కూడా కొద్ది కోరికలు ఎక్కువసేపు వచ్చి గంటల తరబడి అంగం గట్టిపడి ఉన్నప్పుడు ఆ తర్వాత నుంచి ఆ భాగాల్లో బాగా నరాలు గుంజటం, నొప్పితో బాధపడటం, కాస్త వీక్నెస్ ఎక్కువ రావటం, ఇవన్నీ ఎక్కువ తెలుస్తాయి. అరగంట పావు గంటకే ఇట్లా ఉంటే మరి 2 గంటల సేపు గంటల తరబడి పైబడి ఇంకా అంగాన్ని అంతసేపు గట్టిగా ఉంచటానికి ఈ మందు అలా పనిచేస్తున్నది. కాబట్టి కొంతమంది ఈ మధ్య ఇట్లాంటి వాటిని ముసలివారు కూడా, పెద్ద ఏజ్ వారు కూడా ఎక్కువగా వాడటం, అట్లాగే వయసు రాకుండానే ఇట్లాంటి హార్మోన్ సంబంధమైన సమస్యలతో ఒబిసిటీ వల్ల వచ్చే ఇబ్బందుల వల్ల అంగస్తంభన సమస్య సహజంగా ఎక్కువ ఉండటం వల్ల ఎక్కువగా ఇట్లాంటి మెడిసిన్స్ని వాడటం జరుగుతుంది. తరచూ వాడేవారు ఉంటారు, రెగ్యులర్గా మందు వాడి సాంసారిక జీవితాన్ని అనుభవించడానికి వెళ్ళేవారు ఉంటారు. మరి దీనివల్ల లాంగ్ రన్లో సహజంగా ఇక మందు వేయకపోతే అంతకుముందు గట్టిపడే స్థితి కూడా లేకుండా డౌన్ అయిపోతుంది. ఇక మందు వేయకపోతే ఇక సహజంగా నాకు ఆ కార్యక్రమానికి నేను పనికిరానంతగా మానసికంగా నిరుత్సాహం కలిగే అవకాశాలు ఈ మందు వల్ల ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలా అలవాటు పడాక అది లేనప్పుడు దానివల్ల వచ్చే నష్టం ఎట్లా ఉంటుంది. దీనితో పాటు గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ ఎక్కువ వచ్చేస్తుంటాయి. ఎందుకంటే పొట్టా ప్రేగులకు వెళ్ళే రక్తనాళాలు కూడా వ్యాకోచించి ఆ మజిల్స్ అన్నీ రిలాక్స్ అయిపోతాయి కదా అక్కడ. అందుకని దానివల్ల డైజెషన్ సరిగా జరగదు. దీనివల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ అవటం, GERD సమస్యలు ఎక్కువ రావటం, మజిల్ రిలాక్సేషన్ జరగటం వల్ల డైజెషన్ సరిగా జరగక ఇలాంటి ఇబ్బందులు కొంతమందికి ఎక్కువ వస్తూ ఉంటాయి. కొంతమంది ఈ మందుకు అలవాటు పడిన తర్వాత కొన్ని రోజుల్లో ఆ డోసు చాలక ఇక మెడికేషన్కి ఎక్కువ వాడుతూ ఉంటారు, పవర్ పెంచి వాడుతుంటారు. దానివల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ సమయంలో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి మందులు వాడుతూ అలవాటు పడిన వారికి ఆ మందు లేకపోతే ఇక సహజంగా శరీరం ఆ కార్యక్రమాలకి సహకరించకుండా అయిపోతుందన్నమాట. అంతకుముందు ఉన్నదానికంటే కూడా మరీ ఎఫెక్ట్ అవటానికి మందుల సైడ్ ఎఫెక్ట్ ఒక కారణం అవుతుంటుంది. కాబట్టి ఇలాంటి ఇబ్బందులన్నీ శరీరానికి అధికంగా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి మందు వాడే విషయంలో అక్కడ రక్తనాళాల్లో వచ్చే మార్పుల వల్ల ఇలాంటి నష్టం ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచిగా ఆలోచించి జాగ్రత్త పడితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.